ఏపీ హైకోర్టుకి ఒక సంచలనమైనటువంటి కేసు ఒకటి చేరింది. ఏంటి ఆ కేసు, ఏంటి ఆ సంచలనం అనేసి ఒకసారి చూస్తే, మామూలుగా సామాన్యంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులు తమకు జీతాలు పెన్షన్లు రావడం లేదు, వచ్చినా కానీ ఆలస్యంగా వస్తున్నాయని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకంటే బాగా డిలే అయిపోయిందంటే దానికోసం న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తూ ఉంటారు, కామన్ అదంతా కూడా. కానీ ఈ కేసు కొంచెం డిఫరెంట్. అందుకే సంచలనం అనేసి ఎందుకు మాట్లాడాలంటే ఈ కేసు కొంచెం డిఫరెంట్. కడప జిల్లాలోని 27 మంది జడ్పీటీసీ సభ్యులు తమకు రావాల్సిన వేతనాలు టీఏడిఏలు రావడం లేదని చెప్పేసి గత ఏడాది ఆగస్టు నుంచి ప్రభుత్వానికి ఎంత మొరపెట్టుకుంటున్నా ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి చెప్తూ, జీతం రాక తాము చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి వాళ్ళు చెబుతూ తమకు వెంటనే జీతాలు వచ్చేలా ఇచ్చేలా చూడమని చెప్పేసి ఏపీ హైకోర్టులో కేసు వేశారు. 27 మంది జడ్పీటీసీ సభ్యులు, వాళ్ళకి శాలరీ రావడం లేదు పోయిన ఆగస్టు నుంచి, టీఏలు డిఏలు రావడం లేదు. ప్రభుత్వాన్ని ఎంత మొరపెట్టుకున్నా వాళ్ళైతే ఒక రూపాయి కూడా విదల్చడం లేదు. అందుకని చెప్పేసి వాళ్ళు ఎలా అయితే మేము ఎలా పనిచేయాలి, ఎలా బతకాలి, ఎలా మా జీవనాన్ని కొనసాగించాలి, చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పేసి వాళ్ళు ఏపీ హైకోర్టుని ఆశ్రయిస్తూ ప్రభుత్వం మీద కొంచెం మీరు ప్రభుత్వానికి చెప్పి అవేదో తొందరగా రిలీజ్ చేసే విధంగా మీరు కొంచెం కలుగు చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. ప్రజాప్రతినిధులు ఇలాంటి కేసులు వేయడం మేబీ ఇదే మొదటిసారేమో. ఇంకా రేపో మాపో ప్రభుత్వ ఉద్యోగులు మళ్ళీ వాళ్ళు కూడా ఎక్కుతారు కోర్టుకి, ఎందుకంటే వాళ్ళు కూడా చాలామందికి టయానికి శాలరీస్ రావడం లేదు. మీరు ఈ మధ్యకాలంలోనే గత కొద్ది రోజుల క్రితం నాగరాజు గారి ఇంటర్వ్యూలో తెలుగుదేశం పార్టీ నాయకుడు దీపక్ రెడ్డి, ఆయన కూడా ఏదో ఒక పదవి ఇచ్చారు కూటమి ప్రభుత్వం, ఏదో నామినేటెడ్ పదవి ఏదో ఇచ్చినట్టుగా ఉన్నారు. ఆయన కూడా పాపం బాధపడుతున్నాడు. తనకు కూడా గత 15 నెలలుగా ఎలాంటి వేతనం రాలేదని చెప్పేసి పాపం ఆయన కూడా ఏడుస్తున్నాడు. ఏ అధికారికి ఫోన్ చేసినా, ఏ ఐఏఎస్ ఆఫీసర్కి ఫోన్ చేసినా, రిక్వెస్ట్ లెటర్ రాసినా ఒక రూపాయి కూడా విదల్చలేదు ఇప్పటివరకు 15 నెలలుగా. నా బాధని ఎవరు చెప్పుకోవాలని చెప్పేసి ఐఏఎస్ ఆఫీసర్ల మీద, ప్రభుత్వ ఉద్యోగుల మీద ఆయన కొంచెం సీరియస్గానే కామెంట్ కూడా చేశారు. అలా ఉంది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన. ఇంకా చాలామంది ఏపీ హైకోర్టుని ఆశ్రయించే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. ఎందుకంటే రాష్ట్రంలో సంపద సృష్టి లేదు. ఎవరికి శాలరీలు ఇవ్వాలన్నా కానీ అప్పులు తీసుకురావాలా. ఇప్పుడు గత వారం రోజుల్లోనే I think 10,000 కోట్లు ఎంతో అప్పు చేసినట్టుగా, అంటే జనవరి 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు అప్రాక్సిమేట్లీగా 10,500 కోట్లు ఎంతో అప్పు చేసినట్టుగా ఉన్నారు. అలా ఉంటుంది పరిస్థితి. ఇంకా ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో ఇంకా మీరు ఆలోచన చేసుకోవచ్చు.